సమాజంలోని పేద ప్రజలకు సేవ చేసేందుకు స్వచ్ఛంద సంస్థలందరూ కలిసికట్టుగా ముందుకు సాగాలని చేయూత సంస్థ ఫౌండర్ రవికుమార్, రామవరపేట శివాలయం చైర్మన్ గేదెల రమేష్, పాండ్రంగి రాజు అన్నారు. బుధవారం కాకినాడ డి కన్వెన్షన్ హాల్లో కేటీసీ సంస్థ అధినేత డాక్టర్ ప్రవీణ్ చక్రవర్తి జన్మదినాన్ని పురస్కరించుకుని పలు స్వచ్ఛంద సంస్థలు, చేయూత, ఆర్కే ఫౌండేషన్ స్వచ్ఛంద సంస్థ సంయుక్తంగా వంద మంది ప్రాణాంతక వ్యాధిగ్రస్తులు చిన్నారులకు పౌష్టికాహార కిట్లను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇటువంటి చిన్నారులకు స్వచ్ఛంద సంస్థలు అండగా నిలవాలని పిలుపునిచ్చారు. అనంతరం డాక్టర్ ప్రవీణ్ చక్రవర్తి మాట్లాడుతూ పేదలకు అండగా ఉండాలని వివిధ స్వచ్ఛంద సంస్థలు కలిసి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని అన్నారు. మా కేటీసీ సంస్థ ద్వారా కూడా అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాండురంగరాజు, వివిధ స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
కేటీసీ ఎస్బీసీ అనే విద్యా గారు ఉన్నారు. వారు రెండు మాటలు మాట్లాడతారు. హ్యాపీ బర్త్డే పాట పాడాలి గట్టిగా, ఓకేనా? Happy birthday to you, happy happy birthday, happy birthday. Cheyutha Ravi గారు కూడా కేక్ తినిపించాల్సిందిగా వినయ్ ప్రకాష్ గారు. సో ఈ విషయాన్ని మీరు ఉపయోగ
వెహికల్ ద్వారా అలాగే సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి అలాగే న్యూట్రిషన్ ఫుడ్ ముఖ్యంగా ఉన్నా సరే నేను సేవ
చిన్నప్పటి నుంచి మేము ఫ్రెండ్స్ అండి. అంతకంటే ఎక్కువగా నేను అభిమానించేది ఎలా అంటే ఫ్రెండ్ అని కాకుండా ఆపద అనగానే ప్రవీణ్ వెంటనే రియాక్ట్ అవుతాడు. అది నా మనిషా ఇంకోటి మనిషా, ఆ కేస్తా ఈ కేస్తా ఆ ఏంటి పట్టించుకోడు అసలు. వాడికి ఇబ్బంది ఉన్నదంటే వెంటనే రియాక్ట్ అయ్యి చాలా ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి వాళ్ళకి ఎటువంటి సాయం చేయాలో అది చేస్తాడు. అందుకు ప్రవీణ్ని అభినందిస్తున్నాను. అలాగే ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకుని హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ఈ పిల్లలందరికీ కూడా ఎటువంటి ఆపద వచ్చినా ఎప్పుడైనా సరే ప్రవీణ్ గారితో పాటుగా మేము కూడా మీకు ఏ హెల్ప్ కావాల్సినా సరే ఈ మిత్ర బృందం కానీ, చేయూత రవి గారు కానీ, ఇక్కడ ఉన్న సంస్థలు ప్రైవేట్ సంస్థలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ చెప్పండి, మేమందరూ కూడా దాంట్లో మేము పార్టిసిపేట్ చేస్తాం. అలాగే ప్రవీణ్ గారిని అభిమానించి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ.
మేము ఎంతో గర్వపడుతున్నాం. ఎందుకంటే కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఆయన దగ్గరికి వెళ్ళిన ఏ వ్యక్తికైనా సరే నేనున్నాను భరోసా ఇచ్చే మొదటి వ్యక్తి మన ప్రవీణ్ చక్రవర్తి గారిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎన్నో వేల మందికి విద్యాదానం చేస్తూ, కొన్ని వందల మందికి ప్రాణదాతగా నిలుస్తూ, అనేక మందికి మన కాకినాడ చుట్టుపక్కల అవుతేనే, రాష్ట్రంలో అవుతేనే గిరిజన ప్రాంతాల్లో నీరు లేని వాళ్ళకి బోరు బావులు నిర్మించి బోర్ల ద్వారా వాటర్ పంపిణీ చేసి ఎంతో మందికి అనార్థులకి నీటి సౌకర్యాన్ని అందించిన వ్యక్తి మన డాక్టర్ ప్రవీణ్ చక్రవర్తి గారిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంతేకాకుండా మరి కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఎన్జిఓస్కి ఎవరైతే లాభాపేక్ష లేకుండా సేవలు అందిస్తారో ఆయన గుర్తించి ఏదైనా సమస్య వచ్చిందంటే ఆయన స్వయంగా మెసేజ్ రూపంలో అవ్వచ్చు, ఎవరైనా ఆయన దగ్గరికి వెళ్తే అవ్వచ్చు, మొదటగా స్పందించి ఆయనకు తోచిన రీతిలో అది మెడికల్ ఇష్యూ అయితే హాస్పిటల్లో మేనేజ్మెంట్కి వాళ్ళ టీంని పంపించడం అయితేనేమి వెంటనే కొన్ని లక్షల రూపాయలు దానం చేసి ఎన్నో ప్రాణాలు కాపాడిన మహోన్నతమైన వ్యక్తి మన డాక్టర్ ప్రవీణ్ చక్రవర్తి గారు. ఇలాంటి వ్యక్తి మరి సుదీర్ఘకాలంగా ఆయనతో ప్రయాణం చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాం. గత కోవిడ్ టైంలో అయితే ఆయన రాత్రి నిద్ర లేకుండా ఎంతో మందికి సేవలు అందించి ఆక్సిజన్ రూపంలో అయితేనేమో, నిత్యావసరాలు అయితేనేమి, లేదంటే మనకి ఎవరికైనా ట్రాన్స్పోర్ట్ కావాలంటే ఇమీడియట్గా ఆయన దగ్గర ఉన్న వెహికల్స్ ఇచ్చి సుదీర్ఘ ప్రాంతాలకు అంబులెన్సెస్ ద్వారా కొంతమంది కోవిడ్ పేషెంట్ని జాయిన్ చేయడం కానీ, ఆయనతో నాకున్న యాక్సెస్ ఏంటంటే కోవిడ్ టైంలో ఇంజక్షన్ దొరకలేని సమయంలో మేము కోఆర్డినేట్ చేసుకుని కొన్ని వందల మంది ప్రాణాలు కాపాడిన సందర్భాలు ఉన్నాయి.
ప్రవీణ్ చక్రవర్తి గారి పుట్టినరోజు, వారి ప్రత్యేక శుభాకాంక్షలు. ఇటువంటి వ్యక్తి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోటి ఎప్పుడు అష్టైశ్వర్యాలతో ఉండాలి. ఎందుకంటే ఈయన ఏ కార్యక్రమం వచ్చినా సహాయం అని అడిగే చెయ్యికి నేనున్నానని భరోసా ఇచ్చే మనిషినైనా ప్రవీణ్ చక్రవర్తి గారు. ఇదే కాదు, నేను చాలా చూశాను. ప్రతి కార్యక్రమంలో ఎవరు రాజు నన్ను తీసుకెళ్ళినా సరే ఏ కార్యక్రమంగానే ముందుండి అటువంటి ధనం సంపాదించడం అందరూ సంపాదిస్తారు, కానీ ఆ ధనాన్ని సద్వినియోగపరిచి ఎదుటి వారికి ఉపయోగపడటం అనేది అది కొంతమందిలో ఉంటుంది కళ. అది ప్రవీణ్ చక్రవర్తి గారికి ఉండటం చాలా గొప్పతనం. ఈయన నిండు నూరేళ్ళు కూడా ఇలా ఈ కార్యక్రమం వంద మంది యాభై మంది కాదు, వేల సంఖ్యలో ఉన్నంతకాలం ఏ కార్యక్రమం ఉన్నా ఏ ఆపద ఉన్నా ఆపదలో ఫస్ట్ వినిపించవలసిన పేరు ప్రవీణ్ చక్రవర్తి గారు. అదేవిధంగా ఇటువంటి మనస్తత్వం ఉన్న ఆయనకి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ.
కింద కొంతమంది మెంబర్స్ని ఏర్పాటు చేసుకుని ఓ పిల్లర్గా నిలబడుతూ అనేక నెగిటివ్ థాట్స్ని, నెగిటివ్ ఇంప్రెషన్స్ కూడా పాజిటివ్ ఇంప్రెషన్ చేసుకుంటూ లీడర్గా నిలబడి ముందడుగు వేసి చాలామందికి అనేక కార్యక్రమాలు చేశారు. ఆర్గనైజేషన్ రన్ చేస్తున్న వాళ్ళకి తెలుస్తుంది అది, ఎందుకంటే ఆర్గనైజేషన్ లీడర్ పేరు వచ్చిన వెంటనే బ్యాక్ సైడ్ ఎన్ని జరుగుతాయనేది ఎవరికి తెలియదు. ఎంతసేపు ఆయన ముందుకెళ్ళిపోతున్నాడు, పలానా వ్యక్తి బాగానే ఉన్నాడు అనుకుంటారు తప్ప ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు పడాల్సి వస్తుంది. సో అన్నీ ఓర్చుకుని ఒక ఎంప్లాయీ ఉండి, గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి ముందడుగు వేస్తున్నారంటే చాలా సంతోషకరం. In the same way R K కూడా, ఆర్కే టీం అంతా ఒక ఫౌండేషన్ మెంబర్స్ కింద ఉండి ఆర్కేతో పాటు ఉండి ఒక పిల్లర్స్ కింద చేస్తున్నారంటే అది ఒక ఎన్జిఓకి ఒక గర్వకారణం.
ఆర్కే ఒక్కడి వల్లే అవ్వదు ఇదంతా. వాళ్ళ టీమ్మేట్స్, వాళ్ళ బెంచ్ మేట్స్ ఎవరైతే తనతో పాటు సపోర్టివ్గా ఉన్నారో, నెగిటివ్ థాట్స్ని కూడా ఎదిరించుకుంటూ ఎన్నో అవమానాలు పడుతూ ముందడుగు వేయాలంటే చాలా కష్టం. ఒకళ్ళు నెగిటివ్ మాట్లాడుతున్నప్పుడు చాలా పౌరుషంగా ఉంటుంది. ఆ పౌరుషాన్ని మనం కూడా తగ్గించుకుని ముందడుగు వేయడమే సక్సెస్. నా ఆర్గనైజేషన్ కూడా అంతే. నైన్టీన్ ఎయిటీ నైన్లో స్టార్ట్ చేసిన ఫాదర్ నాకు చాలామంది ఫౌండేషన్ పిల్లర్స్ కింద ఉన్నారు. మధ్యలో కొంతమంది వెళ్ళడం, ఇప్పుడు ప్రెసెంట్ పిల్లర్స్ పీటర్ అని, సోని అని, రవిపాస్టర్ గారు అని, రేణు అని, నా పిల్లలు ప్రశాంత్ అని, ఆలీ అని, కొంతమంది ఎన్జిఓస్లో సుధీర్ అని చెప్పి, ఆర్కే అని, చైత్రరాజు గారు అని చెప్పి, నా ఫ్రెండ్స్లో రాజు అని కొంతమంది ఉన్నారు. వీళ్ళందరూ ఏంటంటే ఎన్నున్నా సరే వాళ్ళతో డిస్కస్ చేసిన తర్వాత ముందడుగు వేయడానికి నాకు కూడా కొన్ని కాజెస్ ఉంటాయి. నేను డైరెక్ట్గా చేసిన వీళ్ళందరి యొక్క సపోర్ట్, ఎలాగ వెనకాల ఉన్న బ్యాక్గ్రౌండ్, నెగిటివ్ ఇంపాక్ట్ కానీ పాజిటివ్ ఇంపాక్ట్ కానీ తెలుసుకున్న తర్వాత చేయడం, ప్రతి ఒక్కటి విషయంలోనే ముందడుగు వేయడం అంటే అన్ని విధాలుగా పాజిటివ్గా ఉండదు, నెగిటివ్ ఉంటుంది. ఆ నెగిటివ్ని ఓర్చుకుని ముందుకెళ్ళడం, అది మేము చేసిన స్టెప్ కాబట్టి ఈరోజు సక్సెస్లో ఉన్నాం. పబ్లిసిటీ అనేది అంత ఇంపార్టెంట్ ఏమి ఉండదు, కానీ మనం వచ్చినప్పుడు ఏమి రా తీసుకుని రాలేదు, వెళ్తున్నప్పుడు కూడా ఏమి తీసుకెళ్ళాం. కాబట్టి ఉన్న దాంట్లో ఏదో చేయడం, అది ఎంత రూపాయైనా, వంద రూపాయలైనా, లక్ష రూపాయలైనా ఉన్న దాంట్లో ఇవ్వడం అనేది నా యొక్క ఆర్గనైజేషన్ యొక్క నిబంధనలు మేము పెట్టుకున్నది అది. సో ఎవరు ఏ అవసరం వచ్చినా మాకున్న దాంట్లో మేము చేయడానికి ముందు ఉంటాం, కానీ ఫాస్ట్గా ఉంటాం. ఇన్ the same ఇప్పుడు పిల్లలు ఉన్నారని ఈరోజు నేను రావడం జరిగింది. లేకపోతే ఈ ప్రోగ్రామ్ కూడా నేను రాకపోను. అసలు నా ఒంట్లో బాగాలేకపోయినా పిల్లల కోసం, నాకు ఎడ్యుకేషన్ పిల్లలు అనేది ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి దానికి నేను అటెండ్ అవ్వాలి. I think ఈ ప్రోగ్రామ్ ఆర్కే ద్వారా అటెండ్ అవ్వడం చాలా సంతోషకరం. And I wish R K all the best in future programs. Thank you so much.